Parade గ్రౌండ్స్లో ఎ- ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆ, బందోబస్తును కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి బేగంపేట ఏసీపీ మనతో పాటు ఉన్నారు. హలో సార్, సార్ చెప్పండి, కైట్ ఫెస్టివల్ సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇక్కడైతే బందోబస్తు ఇప్పుడు ఇదంతా క్లైట్ కైట్ ఫ్లయింగ్ ఏరియా, ఇది రిస్ట్రిక్టెడ్. ఇక్కడ ఓన్లీ ఇంటర్నేషనల్ నేషనల్ ఫ్లయర్స్ మాత్రం ఇక్కడ ఉంటారు. బయట ఈ లోకల్ వాళ్ళకి అలా ఉండదు. అయితే బయట నుంచి కైట్ ఫ్లై చేసే కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఆ చైనా మాంజా అట్లాంటి వాటితోటి వీటిని డిస్ట్రాయ్ చేయాలని చూస్తుంటారు. దాని గురించి అని బయట కొద్దిగా బందోబస్తు అన్ని పెట్టుకున్నాం సార్. తర్వాత వీళ్ళకి మాత్రం అన్ని ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి.
అంటే మొత్తం ఇక్కడ ఎంతమంది బందోబస్తు ఏర్పాటు చేశారు?
ఇక్కడ మొత్తం మేము టూ హండ్రెడ్ దాకా రెండు షిఫ్ట్లలో డిప్లాయ్మెంట్ చేసినాం. ఇది కైట్ ఫ్లయింగ్ ఏరియా, తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్ సంబంధించి ఆ డయాస్ అక్కడ ఉంటుంది. తర్వాత స్వీట్ స్టాల్స్, ఫుడ్ కోర్ట్స్, దాంతోపాటు ఎంట్రీ గేట్స్, ఎంట్రీ గేట్స్ కూడా ఒక నాలుగు, తర్వాత బయట పార్కింగ్ ఇట్లాంటివన్నీ కూడా కొద్దిగా సిస్టమేటిక్గా పెట్టుకున్నాం.
అంటే మీ అవగాహన మేరకు ఎంతమంది కైట్ ఫెస్టివల్ లో పాల్గొనడానికి వచ్చారు? ఎన్ని దేశాల వాళ్ళు వచ్చారు?
ఇక్కడ ఇంటర్నేషనల్ దాదాపు ఒక ట్వంటీ ఎయిట్ కంట్రీస్, తర్వాత మన నేషనల్ అంతా కలిపి ఫార్టీ ఎయిట్ దాకా వచ్చారు. ఈ జనరల్ పబ్లిక్ మాత్రం బాగా వస్తున్నారు, ఫ్లోటింగ్ పబ్లిక్ ఉంది. కొంతమంది మార్నింగ్ వచ్చి కూడా ఈవినింగ్ దాకా ఉంటున్నారు.
అంటే ఫుడ్ ఫుడ్ స్టాల్స్ సంబంధించి ఎన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు?
ఫుడ్ స్టాల్స్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం దాదాపు ఒక ఫోర్ హండ్రెడ్ దాకా ఉన్నాయి, అవి ఉన్నాయి. దాంతోపాటు స్వీట్స్ సంబంధించి కూడా బాగా పబ్లిక్ మాత్రం బాగా క్రౌడ్ ఉంది.
ఇదే మొత్తానికి క్రౌడ్ చాలా ఉంది అని చెప్పేసి ఏసీపీ గారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. దాదాపు రెండు వందల మందితో రెండు షిఫ్ట్లలో ఇక్కడ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారని చెప్పేసి కనబడు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కూడా కొంత చైనా మాంజాతో వచ్చి ఇక్కడ హంగామా చేయాలని చూస్తుంటారు. వాళ్ళ విషయంలో కొంచెము జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఫుడ్ స్టాల్ కు సంబంధించి దాదాపు నాలుగు వందలకు పైగా ఫుడ్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి ఏసీపీ చెప్తున్నారు. Camera person Srikanth, Bhavitha, six nine T V, Hyderabad.